జమ్మికుంట పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. సోలార్ గృహ విద్యుత్ ఉత్పత్తి రంగంలో సరికొత్త శకం ఇప్పుడు మన జమ్మికుంటలో కార్తికేయ సోలార్ పవర్ జమ్మికుంట. నెలకు 300 రూపాయలు ఆ పైన విద్యుత్ యూనిట్స్ ను ఉత్పత్తి చేసి 78,000 రూపాయల సబ్సిడీని అందుకోండి.
జమ్మికుంట పట్టణంలోని న్యూ మిలీనియం పాఠశాలలో ముందస్తుగా బతుకమ్మ వేడుకలు. జమ్మికుంట, ఇల్లందకుంట, వీణవంక మండల కేంద్రాలలోని ప్రభుత్వ పాఠశాలలో ముందస్తుగా బతుకమ్మ సంబరాలు. చెల్లూరు ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ఖాళీగా ఉన్న పోస్టులను భర్తీ చేయాలని సిపిఎం పార్టీ జిల్లా కమిటీ సభ్యులు సుంకరి సంపత్ డిమాండ్. మొగలంగూరు గ్రామంలోని కావేరీ సీడ్స్ కంపెనీ ఉద్యోగులకు సిబ్బందికి సిపిఆర్పై శిక్షణ ఇచ్చిన మెడికోవర్ ఆసుపత్రి యాజమాన్యం. జమ్మికుంట మున్సిపల్ పరిధిలోని కొత్తపల్లి ధర్మారం గ్రామాల మధ్య ఉన్న కాల్వర్టుకు తక్షణమే మరమ్మతులు చేయించిన కమిషనర్ అయాజ్. జమ్మికుంట పట్టణం నుండి హైదరాబాద్కు బయలుదేరిన ఫోటోగ్రాఫర్స్ అసోసియేషన్ సభ్యులు. వీణవంక మండలంలోని పోతిరెడ్డిపల్లి గ్రామంలో ఏసీపీ మాధవి ఆధ్వర్యంలో కార్డన్ సెర్చ్.